తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గంలో నిర్వహించిన బీజేపీ ఆత్మనిర్భర్ భారత్ స్వయం సమృద్ధి భారత్ అవగాహన కార్యక్రమంలో నాలుగు మండలాల పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. బీజేపీ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు పిక్కి నాగేంద్ర అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా బీజేపీ సీనియర్ నాయకుడు అడప రామకృష్ణ, శ్రీ విద్య ఆత్మనిర్భర్ భారత్ ప్రోగ్రాం కన్వీనర్ తదితరులు పాల్గొన్నారు. ప్రధాని మోదీ నాయకత్వంలో దేశం అన్ని రంగాల్లో పురోభివృద్ధి చెందుతుంది అని అన్నారు.
ఇతర దేశాల మీద ఆధారపడకుండా మన స్వశక్తితో మనం నిలబడగలిగే స్థాయి నిలబడాలంటే ప్రతి వేళ మన కార్యకర్తలు అందరం కూడా మనం ఇందులో మనకు పరిజ్ఞానం ఉంది, కానీ మనం ప్రతి ఇంటింటి దేశ ఏదైతే మన మోడీ గారు ఇచ్చిన పిలుపుని అనుసరించి ప్రతి ఇంటికి కూడా మన ఈ కరపత్రాన్ని తీసుకెళ్ళటం, ప్రతి ఇంటికి కూడా ఈ యొక్క స్వదేశీ యొక్క విధానాన్ని వారికి తెలియపరచడం, అక్కడ స్టిక్కర్ అంటించడం, వారికి పాంప్లెట్ ఇవ్వడం, వారికి అర్థమయ్యేలాగా చెప్పడం, మనం వీలైనంత బట్టి వీలైనంత మట్టుకి నైంటీ పర్సెంట్ మనకు ఉన్నటువంటి వస్తువుల్లో నూటికి నూరు శాతం స్వదేశీ వస్తువులు ఉపయోగించడం వీలు పడకపోవచ్చు. కానీ మనం వాడుకునే ఇంట్లో వస్తువులు ఏమిటి ఉన్నప్పటికీ కూడా వస్త్రాలు అవ్వచ్చు, ఏదైనా ఇప్పుడు ఏదైనా ఫంక్షన్లు జరిగినప్పుడు కూడా ఏదైనా మనం గిఫ్ట్లు ఎవరికైనా ఇస్తాం, వస్త్రాలు ఇస్తాం, అలంకరణ చేస్తాం. ఇవన్నీ కూడా స్వదేశీ వస్తువులు.
లవ్ నిడదవోలు సెంటర్ను కూడా బాగా డెవలప్ చేసాం. అదేవిధంగా నిడదవోలు అనేది రైల్వే జంక్షన్. ఈ రైల్వే జంక్షన్ రైల్వే స్టేషన్ని అభివృద్ధి చేయడం జరిగింది. మునుపెన్నడూ లేని విధంగా అరవై ఏళ్ల కాంగ్రెస్ పాలన సాగింది. కానీ రైల్వే స్టేషన్ని, నిడదవోలు రైల్వే స్టేషన్ మాత్రం పట్టించుకున్న పాపానికి పోలేదు. కానీ మనం ఎన్డీఏ ప్రభుత్వం ఇప్పుడు రాష్ట్రంలో ఉంది, కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. కేంద్రంలో నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో, రాష్ట్రంలో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా ఇప్పుడు పవన్ మన పివిఎన్ మాధవ్ గారు, మన ఎంపీ గారు పురంధరేశ్వర్ గారి యొక్క నాయకత్వంలో, మన మంత్రి గారు దుర్గేష్ గారి యొక్క నాయకత్వంలో మన రైల్వే స్టేషన్ అభివృద్ధి పనులు బాగా శరవేగంగా జరిగినాయి అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, నిడదవోలు రైల్వే స్టేషన్ అభివృద్ధికి సహకారం అందించినటువంటి మన ఎంపీ పురంధరేశ్వర్ గారికి ప్రత్యేకంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నారు. అదేవిధంగా నిడదవోలు నుంచి క్రింద ప్రాంతానికి, డెల్టా ప్రాంతానికి మన ఎర్రకాలువ ద్వారా ఇక్కడికి నీరు అందుతూ ఉంటది. ఆ యొక్క కాలువ యొక్క గట్లను ఏవైతే ఆ గట్లు బలోపేతం కోసం మనం ఎన్డీఏ ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పి ఏ ఒక్క రైతుకి, మన కింద ఉన్నటువంటి ఏ ఒక్క రైతుకి, డెల్టా ప్రాంతానికి చెందినటువంటి ఏ ఒక్క రైతుకి నీరు అందకుండా ఉండడం అనేది జరగదు. ఇప్పుడు వచ్చేది రబీ సీజన్ కనుక, దాల్వా సీజన్లో నీరు ఎక్కువ అవసరం అవుతుంది కనుక దానికి సంబంధించినటువంటి నీటిని విడుదల చేయడానికి, ఆ యొక్క కాలువ గట్టును బలోపేతం చేయడానికి ఎన్డీఏ ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మొన్న మొంథా తుఫాను విషయంలో అధికార యంత్రాంగం చాలా అద్భుతంగా పనిచేశారు. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, అదేవిధంగా వైద్య విధానంలో వైద్య డిపార్ట్మెంట్ అంటే మెడికల్ డిపార్ట్మెంట్ కానీ చాలా అద్భుతంగా పనిచేసి ప్రజలకు, రైతులకు ఏదైతే నష్టాన్ని చాలా తక్కువ శాతం జరిగేటట్లు చేయడం జరిగింది. అందుకు అధికార యంత్రాంగానికి భారతీయ జనతా పార్టీ తరపు నుంచి మేము మనస్ఫూర్తిగా మేము అభినందనలు తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా రానున్న రోజుల్లో నిడదవోలు అసెంబ్లీ అంటే అటు ఉండ్రాజు మండలం, ఉండ్రాజవరం మండలం, పెరవలి మండలం, అదేవిధంగా మన నిడదవోలు మండలానికి మరింత నిధులను మన ఎంపీ గారు తీసుకొని వచ్చి మన కందుల దుర్గేష్ గారి ద్వారా ఈ యొక్క మండల ఈ యొక్క అసెంబ్లీని అభివృద్ధి చేయడానికి మేము కృషి చేస్తామని చెప్పి, అందుకు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా సహకరిస్తారని చెప్పి మీకు తెలియజేస్తూ, ప్రజలను నేను కోరుతా ఉన్నాను. ఈ అసెంబ్లీకి సంబంధించినటువంటి ప్రజలందరినీ నేను కోరుతా ఉన్నాను. ప్రజలారా, ఈ దేశంలో భారతీయ జనతా పార్టీకి మీరు అవకాశం ఇచ్చారు, ఈ దేశాన్ని అభివృద్ధి చేసి చూపిస్తున్నాం. అదేవిధంగా ఎన్డీఏకి అవకాశం ఇచ్చారు, ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేసి చూపిస్తా ఉన్నాం. అదేవిధంగా రానున్న స్థానిక ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు మీరు అవకాశం ఇస్తే, ఎక్కువ మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలని మీరు ప్రజాప్రతినిధులుగా తీర్చిదిద్దుకుంటే మీ మీ యొక్క గ్రామాలకి, మీ మండలానికి, మీ అసెంబ్లీకి కూడా అభివృద్ధి శరవేగంగా జరుగుతుందని చెప్పి, అదేవిధంగా మా మిత్రపక్షాల యొక్క టీడీపీ, జనసేన పార్టీలను కూడా మీరు ఆశీర్వదించాలని చెప్పి సందర్భంగా.